హ్మ్.
సార్ గంజాయి తీసుకురావడం శతవిధాలు ట్రై చేస్తారు. యానస్లో కూడా పెట్టుకుని తీసుకొస్తారు. మేము మళ్ళీ కూర్చోబెట్టి ఇది యానస్ యానస్లో కూడా పెట్టుకుని తీసుకుని వస్తా.
ఎలా? ఆ!
యానస్లో కూడా పెట్టి దాన్ని ఒక కర్టెన్ వెనకాలకి తీసుకెళ్ళి ఆయన కూర్చోబెట్టి బయటకు తీస్తారు.
దాన్నెలా చెక్ చేస్తారు?
యానస్లో ఒక ప్యాకెట్లో పెట్టుకుని దారం పెట్టుకుని దారం బయట పెట్టుకుంటాడు.
ఆ!
ఆ దారం పెట్టుకుని లాగితే అది బయటకు వచ్చింది.
<laughs> అటువంటి సంఘటన ఎదురయ్యాయా మీకు? అండ్ మీకెలా తెలుస్తదండి వాడి యానస్‌లో అదుందని?
న- నడక తేడా తెలుస్తుంది, వాడి బిహేవియర్ తెలుస్తుంది. లోపల వాళ్ళు శతవిధాలు ట్రై చేస్తారు సార్.
హ్మ్.
గంజాయి తీసుకురావడం శతవిధాలు ట్రై చేస్తారు ట్రై చేస్తారు అందులో అనుమానం లేదు.
కొంతమంది స్టేడియం నుంచి బా స్టేడియం అంటున్నా, జైలు బయట నుంచి బాల్ బాల్ ద్వారా పంపడం.
ఆ బాల్ దా బాల్ దారి వేస్తారు. మేము పట్టుకోవడానికి మధ్యాహ్నం మధ్యాహ్నం పూట ఆ, మధ్యాహ్నం మామూలుగా సాధారణంగా అవన్నీ కూడా లంచ్ బ్రేక్ టైంలో జరుగుతూ ఉంటాయి.
హుహు.
అవన్నీ సీసీటీవీ కెమెరాలు లేనప్పుడు జరిగేయేమో, కానీ తర్వాత సరే సీసీటీవీలు కూడా పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకవేళ ఎవరైనా మేము వెళ్ళినా కానీ మేము సీసీటీవీ సర్వేలెన్స్ చూసి చెక్ చేస్తాం అనమాట.
హ్మ్.
ఆ తర్వాత ఆ- ఆ కార్నర్లో వాళ్ళకి పోస్టింగ్ వాళ్ళకి చెప్తాం, మేము లంచ్కి వెళ్తున్నాం జాగ్రత్త. మళ్ళీ మాకు ఇన్ఫార్మ్ ఖైదీలు కూడా పెడతాం, మాకు ఇన్ఫార్మ్ చెప్పేవాళ్ళని.
హుహు.
ఏదైనా వచ్చిందా ఏంటంటే అంటే ఆడు చెప్తాడు అనమాట. ఏమైనా జరిగితే ఆడు చెప్తాడు.
అచ్చా! సరే.
ఈయన చూసేవాడికి ఆడు కూడా అలర్ట్గా.